నా పేరు నాగరాజు. నాకు నలుగురు కూతుర్లు. చిన్న కూతురు శ్రావణి అయిన శ్రావణిని గుండ్లాపదొడ్డి వాసులైన కర్రెమ్మ శివప్ప కుమారుడు శ్రీనివాసులకి ఇచ్చి వివాహం చేసినాను రెండు వేల ఇరవై రెండు సంవత్సరము. వాళ్ళకి పది లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి పన్నెండు తులాలు బంగారు ఇచ్చినాను. వాళ్ళు ఒక సంవత్సరం కూడా బాగానే ఉన్నారు. మళ్ళా పాప పుట్టింది. ఆరు నెలల తర్వాత మళ్ళా వైపీ రమేష్ నాయకులు కూడా వచ్చి పెద్ద మనసు పంచాయతీ చేసి మళ్ళీ ఇటు వచ్చినారు. ఇటు వచ్చినా కూడా వాళ్ళు అదే ప్రకారంగా హింసిస్తుంటే మళ్ళా కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్ లో కూడా పంచాయతీ చేసి సార్ భయం పెట్టి సార్ మళ్ళీ పంపించినారు. అయినా వాళ్ళు మారలేదు. మళ్ళా వచ్చి సరే మొన్న ఆరు ఆరో తేదీ వచ్చి మళ్ళా కొట్టి అదే ప్రకారం చేస్తా ఉంటే గర్భవతి నీవు అబార్షన్ చేయించుకున్నా నాతో కాదు, మీ మీ నాయన వాళ్ళ ఇంటికి పోయి లక్ష యాభై వేలు తీసుకోరా అని చెప్పి వేధిస్తున్నాడు. కొట్టి బా వచ్చింటే సార్ మళ్ళీ మేము హాస్పిటల్కి చేర్చి అటు చూపించి సార్ మళ్ళీ కళ్యాణ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చి పోయినాము. సార్ మళ్ళా పెద్ద మనుషులు వైపీ రమేష్, శర్మ శివలి ఎన్నిసార్లు పంచాయతీలు చేసినా వాళ్ళు మాట మాటికి వినుకోకుండా నా కూతురు అట్లా వేధింపులు చేస్తుంటారు. డబ్బులు మాట మాటికి తీసుకురమ్మని ఎంతమంది పెద్ద మంది చెప్పినా కూడా వాళ్ళు వినుకోనట్ల పదే పదే చేస్తుంటారు. దీంట్లో వచ్చేసి వాళ్ళు టార్చర్ తట్టుకోలేక నిన్నటి రోజు నా కూతురు ఉరి పోసుకొని చచ్చిపోయింది. దీంట్లో పెద్ద ఎవరు వైపీ రమేష్ది ఎవరు నాయకులు ప్రమేయం లేదు, టీడీపీ నాయకులు ప్రమేయమే లేదు. దీనికి సంబంధించిన వాళ్ళమ్మ కర్రెమ్మ, వాళ్ళ నాయన శివప్ప, శ్రీనివాసులు వాళ్ళ ముగ్గురు పైన చర్యలు తీసుకుని వాళ్ళు శిక్ష పడేటట్ల చేయాలని కోరుతున్నాను.